తుఫాను కారణంగా ఊహించనంత, అంటే కొన్ని సంవత్సరాలుగా ఎరగనటువంటి వాన హుస్నాబాద్ నియోజకవర్గంలో పడ్డది. మూడు జిల్లా పరిధిలో ఇక్కడ మార్కెట్ కమిటీలో ఉన్న ధాన్యం వందల మెట్రిక్ టన్నులు కొట్టుకపోవడము, వేల మెట్రిక్ టన్నులు ధాన్యం తడవడము, ఇది కాక రోడ్ల మీద వచ్చినటువంటి ధాన్యం కూడా కొట్టుకపోవడము, పొలాల్లో నీళ్లు వచ్చి మునిగి నష్టపోయినటువంటి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసుకు, అధికారుల నోటీసుకు జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కూడా తీసుకొని వెళ్లడం జరిగింది.
మొక్కజొన్నకు సెంటర్ ఉన్నది. నేను మార్కెట్ యార్డ్ ఉన్నా. అయితే పద్దెనిమిది క్వింటాలు ఎకరాకు ఉందట. అయితే కలెక్టర్ గారు కూడా ఇక్కడ పరిస్థితుల్లో ముప్పై నలభై క్వింటాలు వండినా ఇరవై ఐదు ఎకరాలు పర్మిషన్ రాసిన కొందరు మార్కెట్ ఇరవై ఐదు క్వింటాలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాలకు కొద్దిగా అనుమతి ఇప్పిస్తే
అందుకే తడిసిన ధాన్యాన్ని వెంటనే భారతానికి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసినాం.
పంపిస్తాను సార్. పంపిస్తే ఒక్కసారి కవర్
రైతులు ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది.
ఆయన మార్కెట్ ఎంపీ ఉన్న లైన్లో తీసుకోండి.
నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రమ్మని కోరినా వారి ఏరియల్ సర్వేలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారు. వారిని ఇక్కడ కూడా ప్రత్యక్షంగా రావడానికి కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ నేను కూడా ఇక్కడనే ఉండి ఇప్పుడు చిగురుమామిడి కానీ, కోహెడ కానీ, అదేవిధంగా అక్కన్నపేట కానీ, భీమదేవరపల్లి కానీ, ఎల్కతుర్తిలో, సైదాపూర్లో జరిగిన నష్టం, కొన్ని బ్రిడ్జిలు కొట్టుకపోవడం, కొంత ప్రాణ నష్టం జరిగింది. రాష్ట్రంలో ప్రాణ నష్టం ఇక్కడనే ఇప్పటికీ మూడు రికార్డ్ అయి ఉన్నాయి. అవి డెడ్ బాడీస్ గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ తోటి వాళ్ళతో, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యేకించి వాటిని గాలించడానికి బండి దొరికింది. పంట నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఇటు పశువు నష్టం కూడా జరిగింది. వీటన్నిటిని ప్రాథమికంగా అంచనా వేయమని అధికారులను గవర్నమెంట్ ఆదేశించింది. దాని ప్రకారంగా నేను రైతాంగాన్ని కోరుతాను, ఎక్కడెక్కడ నష్టం జరిగిందో దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులను సంప్రదించి మీ నష్టాన్ని రికార్డు చేయించండి. ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకుంటుంది. ఇదే సందర్భంలో ఇది ఒక విపత్తు. ఇటువంటి విపత్తులు ఉత్తర భారతంలో వస్తే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి జాతీయ విపత్తుగా గుర్తించి ఆర్థిక సహకారాలు చేస్తాయి. ఇది నిజంగా నాకు చెప్తున్న రైతుల సందర్భం దృష్టిలో కానీ ముప్పై నలభై ఏళ్ల కింద నుంచి ఇటువంటి వాన వల్లే ఇన్ని గంటల్లో ఇటువంటి ఒక క్లౌడ్ బర్స్ట్ లాగా.